క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ శ్రమకాల ధ్యాన కూడికలో దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త 22వ అధ్యాయము 54వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. వారాయనను పట్టి ఈడ్చుకొని పోయి ప్రధాన యాజకుని ఇంటి లోపలికి తీసుకుని పోయిరి. పేతురు దూరముగా వారి వెనుక వచ్చుచుండెను. అంతటా కొందరు నడుముంగిట మంట వేసి చుట్టూ కూర్చుండినప్పుడు పేతురును వారి మధ్య కూర్చుండెను. అప్పుడు ఒక చిన్నది ఆ మంట వెలుతురులో అతడు కూర్చుండుట చూచి అతన్ని తేరి చూచి, వీడును అతనితో కూడా ఉండినని చెప్పెను. అందుకు పేతురు, అమ్మాయి, నేను అతన్ని నెరుగననెను. మరికొంతసేపటికి మరి ఒకడు అతన్ని చూచి, నీవును వారితో ఒకడవనగా పేతురు, ఓయి, నేను కాదనెను. ఇంచుమించు ఒక గడియైన తరువాత మరి ఒకడు, నిజముగా వీడును అతనితో కూడా ఉండెను, వీడు గలిలయుడని దృఢముగా చెప్పెను. అందుకు పేతురు, ఓయి, నీవు చెప్పునది నాకు తెలియదనెను. అతడింకనూ మాట్లాడుచుండగా వెంటనే కోడి కూసెను. అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను. కనుక పేతురు, నేడు కోడి కుయ్యకమునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునందువని ప్రభువు తనతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకొని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను. క్రీస్తునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ వాక్య భాగం మనం గమనించి చూసినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ముందుగానే శిష్యులకు చెప్పారు. ఏంటంటే, ఖడ్గము అనేటువంటిది గొర్రెల కాపరి మీద పడుతుంది, గొర్రెలన్నీ కూడా చెదరిపోతావి అనేటువంటిది జెకర్యా గ్రంథము 13వ అధ్యాయము 7వ వచనంలో చెప్పబడినటువంటి ప్రవచనం ముందుగానే యేసు ప్రభు చెప్పాడు. అయితే శిష్యులందరూ కూడా మేము మాత్రం నిన్ను విడిచిపెట్టము అనేటువంటి మాట ఖచ్చితంగా చెప్తారు. వారిలో పేతురు ప్రత్యేకంగా దాన్ని కొంచెం గట్టిగా చెప్తాడు. అందరూ విడిచిపెట్టినా సరే నేను మాత్రం నిన్ను విడవను అనేటువంటి మాట చెప్తాడు. మనకి యేసు ప్రభువును వెంబడించినటువంటి శిష్యుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా కనబడేటువంటి వ్యక్తి ఎవరంటే పేతురు మనకి ఒక ప్రత్యేకంగా కనపడతాడు. అన్నిటిలో కూడా తొందరపాటు కలిగినటువంటి వ్యక్తి. ఒక విషయం తెలుసుకునేటువంటి విషయంలో ఎంత ఆసక్తి అంటే ఆయనకి. మీరు పేతురు జీవితాన్ని గనక మీరు గమనించి చూసినప్పుడు చేపలు విస్తారంగా పట్టినప్పుడు జనులందరూ వెళ్ళి చేపలు పట్టుకోవటం కొరకు కనిపెడతా ఉంటారు. లూకా సువార్త 5వ అధ్యాయము 8వ వచనంలో పేతురు వెంటనే సంతాపపడి, ప్రభువా, నేను పాపాత్ముడును, నన్ను విడిచిపోమ్ము అని అక్కడ పేతురు చాలా తన పాపాన్ని గురించి పశ్చాత్తాపడతాడు. అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం, ఏది దాచుకోకుండా ఒప్పుకునేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాడు మనకి పేతురు ఇక్కడ కనబడతాడు. ప్రభువారు నీళ్ల మీద నడుస్తూ ఉన్నప్పుడు నేను కూడా వస్తాను ప్రభువా, నీళ్ల మీద నడుస్తానని కొద్ది సమయం ఆయన నడిచిన తర్వాత గాలిని సముద్రమును చూసి ఆయన భయపడి మునిగిపోతాడు. ప్రభువా, నేను నశించిపోతా ఉన్నాను అని పెద్దగా ఆయన కేక వేసినప్పుడు ప్రభు అంటాడు, అల్పవిశ్వాసి, ఎందుకు నువ్వు సందేహపడితివని ఆయన చేయి పట్టుకొని మరలా ఆయన్ని పైకి తీయటం జరుగుతూ ఉంటుంది. తర్వాత మీరు గమనించి చూసినప్పుడు యేసు ప్రభుని గురించి మరి కైసరియా పరిసర ప్రాంతాల్లో జనులు నన్ను గురించి ఏమనుకుంటా ఉన్నారంటే, యేసు ప్రభుతో ఉన్నటువంటి అనేక మంది కూడా అనేక విధాలుగా చెప్పారు. అయ్యా, జనులు నువ్వు యిర్మీయావని, ప్రవక్తల్లో ఒకడని, యోహానని, మరలా వచ్చాడని అనుకుంటా ఉన్నారు అని అనుకున్నప్పుడు మరి యేసు ప్రభు అడుగుతాడు, మీరు ఎవరు అనుకుంటున్నారంటే వెంటనే పేతురు అంటాడు, అయ్యా, నువ్వు సజీవుడు అయిన దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటాడు. పేతురును ప్రభు చాలా మెచ్చుకుంటాడు. పేతురు, నువ్వు ధన్యుడువు, ఈ బండ మీద సంఘం కట్టబడుతుంది, ఇదిగో పరలోక తాళపు చెవులు నీకు ఇవ్వబడతాయి, నువ్వు భూమి మీద దేన్ని బంధిస్తావు అది పరలోకమందు బంధించబడుతుంది, భూమి మీద నువ్వు దేన్ని విడిపిస్తావు అది పరలోకమందును విడిపించబడుతుంది అని పేతురును యేసు ప్రభు వారు ప్రశంసిస్తాడు. తండ్రి నీకు తన ఉద్దేశాన్ని బయలుపరిచాడు, అందుకే నువ్వు తెలుసుకోగలిగావని పేతుర్ని ప్రభువు చాలా మెచ్చుకుంటాడు. అంతేకాదు, పేతురు యేసు ప్రభు వారు ఆయన, నేను యెరూషలేము వెళతాను, అక్కడ నేను శ్రమ పడతాను, బాధింపబడతాను, నన్ను సిలువేస్తారు, నేను మూడో దినాన్ని తిరిగి లేస్తానని చెప్పినప్పుడు వెంటనే పేతురు అడ్డుకుంటాడు. వెంటనే పేతుర్ని ప్రభు గద్దిస్తాడు, సాతానా, నువ్వు వెనుకకు పొమ్ము, నువ్వు మనుషుల కార్యాల గురించే ఆలోచిస్తున్నావు తప్ప దైవికమైనటువంటి కార్యాల గురించి, దేవుని ఉద్దేశాల గురించి ఆలోచించట్లేదని గద్దిస్తాడు. అంతేకాదు, ప్రభువు పేతురు పాదాలు కడుగుతా ఉన్నప్పుడు పేతురు అడ్డగిస్తాడు, ప్రభువా, నువ్వేంటి నా పాదాలు కడగటమైంది, నేను గనక కడగకపోతే నీ పాదాలు నువ్వు నాకు పాత్రుడు కాదు, పాలివాడవుగా ఉండవు అన్నప్పుడు, అలాగైతే ప్రభువా నన్ను మొత్తం నన్ను శుభ్రం చేయి ప్రభువా అంటాడు.
అంతేకాదు, పేతురు ఆ గెత్సేమనేటువంటి వనంలో మరి యేసు ప్రభును బంధించడానికి వచ్చినప్పుడు కత్తి తీసుకొని మల్కు అనేటువంటి ప్రధాన యాజకుని దాసుని చెవుని తెగ నరుకుతాడు. అక్కడ కూడా ప్రభు పేతుర్ని గద్దించి, నీ కత్తి వరలో పెట్టుము, కత్తి పట్టుకున్నవాడు కత్తితోనే పోతాడని చెప్తూ అక్కడ ప్రభు తనకు తానుగా వారికి అప్పగించుకొని వీరందరూ వెళ్ళేటట్టు ఆయన చేయటం జరుగుతుంది. కాబట్టి దానికన్నా ముందు యేసు ప్రభు చెప్పిన మాట ఏంటంటే, ఈ రాత్రి మీరు నన్ను ఎరగను అని ముమ్మారు మీరు అంటారు, నువ్వు అంటావు. అలా అన్నప్పుడే కోడి కూస్తుందని చెప్తాడు. మీరు ఇక్కడ ఈ గమనించి చూసినప్పుడు పేతురు యేసు ప్రభు వారిని బంధించిన తర్వాత ఆయన్ని ఈడ్చుకొని ప్రధాన యాజకుని అన్నా దగ్గరికి అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఆ రాత్రంతా కూడా యేసు ప్రభు వారిని ఒక గోతులో ఆయన్ని పెట్టడం, అక్కడ బంధించటం జరుగుతూ ఉంది. ఆయన ఇంటి ముంగట చలి మంట వేసినప్పుడు అక్కడికి వెళ్ళి కూర్చున్నప్పుడు ఒక చిన్నది, నువ్వు ఆయనతో కూడా ఉన్నావంటే ఆయన ఎవరో నేను ఎరుగను అని అంటాడు. ఇంకా కాసేపటి తర్వాత అడిగితే ఆయన ఎవరో ఎవడో నాకు తెలియదు అన్నట్టుగా ఒట్టు పెట్టుకొని శపించుకునేటువంటి వ్యక్తిగా అక్కడ కనబడతాడు. మూడోసారి మరలా అడిగినప్పుడు వీడు గలిలయుడు, ఆయనతో కూడా ఉన్నాడు అని వారు ఖచ్చితంగా చెప్పినప్పుడు నేను ఆయన్ని ఎరుగును, ఆయనతో నేను లేను అని ఇక్కడ చెప్తాడు. వెంటనే ప్రభు అతన్ని చూచెను. వెంటనే ప్రభు అతన్ని చూచెను. మీరు అక్కడ చూసినప్పుడు ఒకటేమో కోడి కూసింది, రెండోది వెంటనే మొట్టమొదట ప్రభు అతని వైపు చూశాడు. మీరు ఆలోచించండి, ప్రభు అతని వైపు చూడంగల్లే పేతురు అనుకొని ఉంటాడు. పేతురు యొక్క ప్రగల్భాలు, పేతురు యొక్క డంబము, పేతురు యొక్క పలికినటువంటి గంభీరత్వం అంతా కూడా ఏమైపోయిందంటే కాసేపట్లో అది వెళ్ళిపోయింది. లేదు, ప్రభు ఎప్పుడైతే అతని వైపు చూశాడో నిజంగా పేతురు చాలా కృంగిపోయి ఉంటాడు. వెంటనే కోడి కూసెను, వెంటనే కోడి కూసెను. ఇంకా పేతురు పరిస్థితి మీరు ఆలోచించండి. తానేంటో, తన యొక్క నిస్సహాయమైన పరిస్థితి ఏంటో మనకి అర్థమవుతుంది. మీరు చూసినప్పుడు కీర్తన 38వ అధ్యాయం 18వ వచనం అంటాడు, నా దోషముల గురించి నేను విచారపడుతున్నాను అంటాడు. పేతురు వెంటనే వెలుపలికి వెళ్ళి సంతాపపడి ఏడ్చెను అని రాయబడి ఉంటుంది. కొన్ని సన్నివేశాలు, కొన్ని సందర్భాలు మనతో ఏమీ నోరు తెరిచి మాట్లాడినట్టు ఉండవు, కానీ కొన్ని పరిస్థితులు మనకు వెంటనే కన్నీళ్లు తీసుకొస్తూ ఉంటాయి, సిగ్గుపడేటట్టు చేస్తూ ఉంటాయి. అయ్యో మనం పొరపాటు చేసామని చాలా దిగులు పడేటట్టు చేస్తూ ఉంటాయి.
యోసేపుకి అన్నదమ్ములు ఎంతో కీడు చేశారు. యోసేపు అన్నల్ని తీసుకొని వెళ్ళి చెరసాలలో వేసినప్పుడు వాళ్ళ అన్నలు ఒకడికొకటి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటంటే అప్పుడు గుర్తుకొస్తే వాళ్ళ పాపాలు. మన సహోదరుడు ఆ రోజు ఎంతో బతిమలాడాడు, కానీ మన సహోదరుని ఎడల మనం కనికరం చూపించలేదు, అందుకనే ఈ స్థితికి మనకి కారణం వచ్చిందని వాళ్ళను వాళ్ళు జడ్జి చేసుకుంటూ బాధపడతా ఉంటా ఉంటారు, తీర్పు తీర్చుకుంటూ ఉంటారు. అంటే ఏం గుర్తుకొస్తా ఉన్నాయి? వాళ్ళు ఈ శిక్షను అనుభవిస్తూ ఉన్నప్పుడు, బాధ అనుభవిస్తూ ఉన్నప్పుడు గతంలో చేసినటువంటి పొరపాట్లు, అపరాధాలు, పాపాలు గుర్తుకు తెచ్చుకొని సిగ్గుపడతా ఉన్నటువంటి వాళ్ళుగా మనకి ఆదికాండం మరి 47, 48 అధ్యాయాలు మనం చూడగలుగుతాం. మీరు ఏలియా విధవరాలు ఇంటికి వెళ్ళినప్పుడు 3.5 సంవత్సరాలు ఆమె చక్కగా పోషించబడిద్ది, దైవజనుడి మాట, దేవుని మాట విని. తర్వాత ఆమె కుమారుడు చనిపోతాడు. ఆమె కుమారుడు చనిపోయినప్పుడు వెంటనే ఏలియా దగ్గరికి వచ్చి ఒక మాట అంటది. ఏమంటదంటే, నా పాపమును గుర్తు చేయటానికి నువ్వు నా దగ్గరికి వచ్చావా అంటది. అంటే కీడు రాంగల్లే, కుమారుడు చనిపోంగల్లే ఆమెకేం గుర్తుకొస్తున్నాయి అంటే పాపములు గుర్తుకొస్తా ఉన్నాయి. నేను పాపాలు చేశాను, నేను పొరపాట్లు చేశానని తమ పాపములు గుర్తుకొచ్చి నన్ను గుర్తు చేయటానికి వచ్చావా అంటది. తర్వాత ఏలియా ఆ బిడ్డను బ్రతికిస్తాడు. ఇక్కడ కూడా మీరు చూసినప్పుడు పేతురికి ఏం గుర్తొచ్చిందంటే, అయ్యో నేను ఎంత డంబంగా ప్రవర్తించాను, ఎంత నేను అతిశయంగా నేను చెప్పాను, అందరూ వదిలేసినా నేను నిన్ను విడవనని చెప్పాను, అందరూ వదిలేసినా నేను నిన్ను విడవనని చెప్పాను. కొన్నిసార్లు తల్లిదండ్రులకి పిల్లలు కొన్నిసార్లు, అమ్మ నిన్ను చాలా మంచిగా చూసుకుంటాను, నాన్న నిన్ను చాలా మంచిగా చూసుకుంటానని ఆ పెళ్ళి కాకముందు, వివాహానికి ముందు చాలా ప్రామిస్ చేస్తూ ఉంటారు, చాలా మంచిగా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు పెద్దోళ్ళు అయిన తర్వాత, లేకపోతే వాళ్ళ పరిస్థితులు, వివాహాలు, ఉద్యోగాలు ఇవన్నీ వచ్చిన తర్వాత వాళ్ళని భారంగా భావించటం, వారి పట్ల శ్రద్ధ చూపించకపోవటం, వారికి ఎదురయ్యేటువంటి సమస్యల్లో ఏమీ స్పందించలేని పరిస్థితులు ఉంటా ఉంటారు. వారైతే చాలా మనోవేదనతో ఉంటా ఉంటారు. ఎందుకు తెలుసా? ఒకప్పుడు వీడు ఎంతగా ఉండేవాడు, మా అమ్మాయి మా అబ్బాయి అని ఆ పిల్లల విషయాల్లో చాలా పరిస్థితులు మీరు అర్థం చేసుకుంటే తర్వాత అన్నీ మర్చిపోతూ ఉంటాం పరిస్థితులు. ఇక్కడ కూడా పేతురు కూడా అదే చెప్పాడు ప్రభుతో, అందరూ వదిలేసిన నేను మాత్రం నిన్ను వదలను. కానీ వెంటనే ప్రభు యొక్క చూపు ఎప్పుడైతే అతని వైపు చూశాడో వెంటనే అతడు సంతాపపడి, కోడి కూయటం వెంటనే సంతాపపడి. ఈరోజు దేవుడు మన దగ్గర నుంచి ఏం కోరుకుంటున్నాడంటే సంతాపపడటం కాదు, సంతాపపడటం ఒక భాగం, సంతాపపడి మారు మనసు పొందాలి. కొరింథీయులకు రాసిన పత్రికలో 2వ కొరింథీ పత్రిక 7వ అధ్యాయం అంటాడు, మీరు దుఃఖపడ్డారని కాదు, మీరు దుఃఖపడ్డారని కాదు, దుఃఖపడి మారు మనసు పొందుతారని నేను సంతోషిస్తున్నాను. కాబట్టి ఒక విషయంలో బాధపడటం తప్పు కాదు, కానీ దేవుడి విషయం కాదు, కానీ ఆ బాధపడి మళ్ళా దాన్ని చేయకుండా దాన్ని విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి. కాబట్టి ఈరోజు మనం ఈ భాగంలో మనం ఏం నేర్చుకోవాలంటే, మనం ఎలా ఉన్నాం, ప్రభువుని ఎరగను అన్నట్టుగా మనం జీవిస్తున్నాం. మారు మనసు పొంది బాప్తీసం పొందినప్పుడు, ప్రభువా నేను నీ కొరకు జీవిస్తాను, నిన్ను మహింపరుస్తాను, పాపమును అసహించుకుంటాను, నీ కొరకు నేను నిన్ను నీ మార్గంలో నేను నమ్మకంగా నడుస్తానని చెప్తూ ఉంటాం. చాలాసార్లు యేసు ప్రభుని ఎరగనట్టే మన జీవితాలు ఉంటాయి. చాలాసార్లు వ్యక్తిగతంగా దేవుడితో ఉన్నట్టుగా ఉంటాం, కానీ దేవుడు ఎరగనట్టు ప్రజలుగానే ఉంటా ఉంటాం. ఏలీ కుమారులకు యెహోవా ఎవరో తెలియదు, ఆ దేవుణ్ణి ఎరగని ప్రజలు అంటారు. అంటే దేవాలయంలో బలులు, యాజకత్వం అన్నీ చేస్తూ ఉన్నారు, దేవుని గురించి అవగాహన లేదు. న్యాయాధిపతుల కాలంలో యెహోవా దేవుడి గురించి ఎరిగిన వారుగా లేరు వాళ్ళు. అంటే వ్యక్తిగతంగా దేవుణ్ణి ఎరిగినటువంటి వాళ్ళుగా లేరు. కాబట్టి ఇక్కడ పేతురు ఈ భయాల్లో, ఈ ఒత్తిడిలో ప్రభువుని వెంబడిస్తూ ఆయన వెళ్ళినటువంటి పరిస్థితులు, ఇంకా మనకు వేరే కోణంలో చూస్తే ఆయన భక్తిహీనుల దగ్గరికి వెళ్ళి కూర్చుండను, ఆ కీర్తన మొదటి అధ్యాయంలో దుష్టుల ఆలోచన, అక్కడికి వెళ్ళి ఆయన ఆ పరిస్థితుల్లోకి వెళ్ళి కూర్చున్నట్లుగా మనకు అక్కడ కనబడతా ఉంది. అక్కడ నుండి వెలుపలికి వచ్చి సంతాపపడి ఏడ్చి, అయ్యో నేను ప్రభువుని ఎరగనన్నానే అని ఆయన ఎంతగానో బాధపడ్డాడు. ఒక పండితుడు అంటాడు, పేతురు జీవితాంతం కోడి కోతింటే చాలంట వెంటనే కన్నీరు కార్చేవాడంట. కోడి కోత కనుక వినబడితే వెంటనే కన్నీరు కార్చేవాడంట. ఈ సందర్భం జరిగినటువంటి ఇంటికి మేము వెళ్ళినప్పుడు ఆ పేతురు ఉన్నటువంటి పేతురు జరిగినటువంటి సందర్భం, ఆ రాత్రి ప్రభువును బంధించినటువంటి ఇల్లు, చలి కాసుకుని ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఇంటి పైన కోడి ఉంటుంది. మనం చర్చి మీద సిలువ పెట్టినట్లుగా దాని మీద ఒక కోడి పెట్టబడి ఉంటుంది. అక్కడ కొన్ని ఈ బొమ్మలు ఉంటుంది. ఆ గేటు మీద యేసు ప్రభు నేను ఎరగను అన్నటువంటి మాటలు అక్కడ ఆ పేతురు సంభాషణ వినట్లుగా ఇత్తడి రేకుతో చెక్కబడినటువంటి ఆ బొమ్మలు ఎన్ని ఉంటాయి. కాబట్టి ఈ సన్నివేశంలో మీరు నేను మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పేతురు సంతాపపడి పక్కకెళ్ళి ఏడ్చాడు, చాలా బాధపడ్డాడు. అయితే మీరు గమనించి చూసినప్పుడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ చేత శక్తిని బలాన్ని పొందాడో, వాక్శక్తిని పొందాడు పేతురు. తర్వాత ఆయన వీధుల్లోకి వచ్చి, ఇదిగో మీరు జీవాధిపతిని చంపారు, ఆయన దేవుడు లేపాడు. ఆయన సజీవుడు. ఆయన నామం ద్వారానే రక్షణ పొందవలను కానీ మరి ఏ నామం ద్వారా కూడా రక్షణ కలగదని అక్కడ ఒక కుంటివాడిని బాగు చేసి, వెండి బంగారములు నా యొద్ద లేవు, నాకు కలిగినదే నీకు ఇచ్చున్నానని నజరేయుడైన యేసునామములో స్వస్థత జరిగించి, మీరు అక్కడ చూసినప్పుడు అతడు ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అనేక మంది మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగి రావటం, భాషలు మాట్లాడటం, వారందరూ అక్కడ గొప్ప కార్యాలు జరగటం. తర్వాత పేతురు ప్రభు కొరకు జీవిస్తూ పేతురును బెదిరించినప్పుడు మరి 4వ అధ్యాయంలో కానీ 5వ అధ్యాయంలో కానీ రెండు చోట్ల అంటాడు, దేవుని మాట వినడం కంటే మీ మాట వినటం న్యాయమా? కాబట్టి పేతురు చాలా శోధనలోకి వెళ్ళాడు, శ్రమల్లోకి వెళ్ళాడు. యేసు ప్రభు ముందే చెప్తాడు, పేతురు పేతురు, సాతాను నిన్ను గోధుమ వలె జల్లెడి పట్టాలనుకున్నాడు, నీ నమ్మిక తప్పిపోకున్నట్లుగా నేను నీ కొరకు వేడుకుంటున్నాను అంటాడు. కాబట్టి భయంకరమైన శోధనలో గుండా వచ్చినటువంటి పేతురు జీవితం, ఆ శోధనలో ఎలా జీవించాలో, ఆ శోధనలో మనం ఎలా నిలబడాలో అని రెండు పత్రికలు మనం పేతురు రాసిన మొదటి పత్రిక, రెండో పత్రికలో మనం చూసినప్పుడు చాలా శ్రమల్లో, శోధనలో మనం దేవుడితో మనం ఎలా ఉండాలి అనే ఉద్దేశాన్ని బలపరుస్తూ రాయబడినవి. ఇదిగో మీకు ఒక వింత, ఒక శోధన జరుగుతూ ఉన్నప్పుడు మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకండి. మీరు శోధన పాలైన యెడల మహిమా స్వరూపమైనటువంటి ఆత్మ మీ మీద నిలుచునని అక్కడ చెప్పబడుతుంది. ఇదిగో అమూల్యమైన మీ విశ్వాసము పరీక్షించబడినప్పుడు, బంగారం వలె పరీక్షించబడినప్పుడు అది చాలా మంచి శ్రేష్టమైనదిగా, శుద్ధ సువర్ణంగా మారుతుంది. కాబట్టి విశ్వాసానికి పరీక్ష కలిగితే ఆ పరీక్ష మీకు మెప్పును, మహిమను, ఘనతను తీసుకొస్తుందని శ్రమల్లో ప్రోత్సాహపరిచేటువంటి వాడుగా పేతురు పత్రికలో పరిశుద్ధాత్మ ద్వారా రాయబడ్డాయి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, ఇక్కడ పేతురు సంతాపపడి ఏడ్చెను. ఈరోజు ఎప్పుడైనా మన జీవితాల్లో మనం చేసిన పొరపాట్లు, మన వలన ఇతరులకు కలిగిన గాయాలు, ఎప్పుడైనా మనకు సంతాపం కలుగుతుందా? ఆ సంతాపం అనేది రావట్లేదు అంటే, అపరాధ భావం అనేది కనుక రావట్లేదంటే మన హృదయం వాత వేయబడింది అని అర్థం. ఆ హృదయం రాతి హృదయం అని అర్థం. ఆ హృదయంలో కఠినమైనటువంటి స్థితి ఉంది అనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, మన జీవితంలో చేసిన పొరపాట్లు మనం ఎప్పటికప్పుడు ఒప్పుకోవటం, అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడతాడు, కనికరింపబడతాడు. ఈరోజు మనం కూడా పేతురు వలె మనం సంతాపడుతూ, దుఃఖపడుతూ మన దోషాల విషయాలు, అదే అంటాడు యాకోబు భక్తుడు, మీ నవ్వుని మీ ఆనందమును దుఃఖముగా మార్చుకున్నది, ఏడవండి, దేవుని యొక్క రాకడ కొరకు మీరు సిద్ధపడండి.
ఆ రక్షణార్థమైనటువంటి జ్ఞానము కలిగి అని అంటాడు. కాబట్టి మనం ఎలా ఉంటా ఉన్నాం అనేటువంటిది మనం ప్రశ్నించుకొని దేవుని బిడ్డలుగా జీవించుటకు ఇష్టపడతాం. అట్టి కృప దేవుడు మనందరికి అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రభువు మిమ్మల్ని దీవించును కాక. ఆమేన్. అందరికీ వందనాలు.